అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మనకి చిన్నపిల్లలు ఉంటా ఉంటారు కదా, వాళ్ళకి సిరప్స్ అన్నీ ఉపయోగపడుతూనే ఉంటాయి. ఇంకా జలుబులు దగ్గులన్నీ తెచ్చుకుంటూనే ఉంటాము. సో పిల్లల హెల్త్ అనేది చూసుకుంటూనే ఉంటాము. సో అలాంటి సిరప్లు అనేసి మనకి ఇంట్లో అనేది గందరగోళంగా ఉంటాయి కదా, ఇప్పుడు అవి ఎట్లా సెట్ చేసుకోవాలో, ఎలా నీట్గా పెట్టుకోవాలో ఏదో నాకు వచ్చిన రీతిలో చిన్న పద్ధతులు అయితే మీకైతే చూపించేస్తాను. సో ఇవి ఇలా చిందరవందరగా ఉండకోకుండా చూడండి, నాకైతే ఎంత చిందరవందరగా ఉన్నాయో. సో ఇక్కడ కొన్ని, అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని, అట్లా అట్లా చిందరవందరగా అయితే సెల్ఫ్ నిండా పెట్టేస్తూ ఉంటాను. సో అప్పుడప్పుడు మీకోసం అనేసి ఇంకా మీకు ఉపయోగపడతాయి అనేసి, సో ఇవి ఎలా చేసుకోవాలి, ఎలా నీట్గా పద్ధతిగా పెట్టుకోవాలనేసి, సో ఏమీ ఖర్చు లేకుండా అయితే మీకైతే చూపించబోతున్నాను అనమాట. వీడియో చూసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసారా, నాకైతే చిందరవందరంగా ఎక్కడ పడితే అక్కడైతే ఉన్నాయి. సో ఇవైతే ఇంకా ఒక అట్టపెట్టె అయితే తీసుకోండి. అట్టపెట్టె అనేది మనకి కేక్ తెచ్చుకుంటాం కదండి, అలాంటి అట్టపెట్టెలైనా సరే ఫ్రీగా పడేయకుండా అయితే ఇంట్లో చక్కగా యూజ్ అవుతాయండి. ఈ అట్టపెట్టెలు పడేయకండి. సో వేస్ట్ అవ్వకుండా మనకి ఒక పద్ధతిగా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. సో ఈ చక్కగా ఈ నాలుగు మూలలో కట్ చేసుకోవచ్చు, లేకపోతే మనకి కొన్ని కొన్ని సెర్పులు అనేది కొంచెం చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. సో అవైతే చిన్నగా ఉన్నాయి అయితే పట్టేస్తాయి, ఇంకా పెద్దగా ఉన్నాయి అయితే పట్టవన్నమాట. ఇంకా అట్టపెట్టెలు తీసేస్తాయి. సో సైడ్ కార్నర్లో ఇంకా ఉన్న అట్ట అయితే చక్కగా చక్కగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా జాయిన్ చేసి పిన్ను కొట్టేసుకోవాలి. చూడండి ఎంత గ్యాప్ లేకుండా అసలు ఓడనంటే ఓడతో ఒక రెండు పిన్నులు కొట్టేసుకున్నారంటే ఇంకా అట్లా పడి ఉంటుంది. ఇంకా అదైతే ఐస్ క్రీమ్ అట్టపెట్టెలైనా కేక్స్తో వచ్చే అట్టపెట్టెలైనా దేన్ని అట్టపెట్టైనా సరే పడేయకండి. ఎట్లా చక్కగా యూజ్గా మనం చేసుకోవచ్చు అనమాట. చక్కగా యూజ్ అయ్యేలాగా మనకు సెట్ చేసుకోవచ్చు. కిచెన్లోనైనా ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట, ఏ ఐటమ్స్ అయినా పెట్టుకోవచ్చు. సో ఇలా నాలుగు మూలలు అయితే ఇంకా గ్యాప్ ఉన్నాయి, ఇలా పిన్తో కొట్టేసుకుని చక్కగా గ్యాప్ లేకుండా సెట్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా రెండు పిన్లు కొట్టుకుంటున్నాను. ఇట్లా పెద్ద పెద్ద బాక్సులు ఉన్నా సరే పోపు దినుసులు కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. అవి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వీడియో చూడండి. సో ఈ మూడు ఈ నాలుగు కారణాలు అయితే చక్కగా క్లోజ్ చేసుకుంటున్నాను. ఇలా క్లోజ్ చేసుకున్న దాన్ని అయితే చక్కగా నీట్గా మనం పెయింటింగ్ అయినా వేసుకోవచ్చు, చక్కగా డ్రాయింగ్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా ఫ్లవర్స్ డిజైన్ కూడా వేసుకొని వాటి కలర్స్గా అందంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే ఇప్పుడు అంత టైం లేదండి, చాలా పనులు ఉన్నాయి. అందుకనేసి మీకు సింపుల్గా అయితే చేసుకుంటున్నాను, అందుకనేసి మీకు కూడా చూపిద్దామనేసి ఇంకా అనుకున్నాను అనమాట. ఇలా చూసారు కదా, నాలుగు మూలలు అయితే పిన్నులు అయితే కొట్టేసుకున్నాను. అట్టపెట్టెలు నాకు అసలు పడేయాలనిపించలేదండి, దేనికో దానికి యూజ్ అవుతాయి అనేసి చక్కగా అట్లా పెట్టేశాను అనమాట. ఇవి అయితే పెన్సిల్స్కి వచ్చాయి ఈ అట్టపెట్టెలు అయితే. సో అట్టపెట్టి చక్కగా దాచిపెట్టానమాట, ఎట్లా యూజ్ అవుతుందని అసలు అసలు అనుకోలేదు. సో నాలుగు మూలలు అయితే చక్కగా కార్నర్ గ్యాప్ లేకుండా పిన్నులు అయితే కొట్టేసుకున్నాను. ఇంక ఈ లోపు అయితే చక్కగా వేస్ట్ క్లాత్ తీసుకుని మంచిదైనా సరే పడేయకుండా సో ఆ క్లాత్ అయితే చక్కగా అమర్చేసుకున్నాను. సో ఎందుకంటే మూతలు తీసి పెడతా ఉంటాం కదా, కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. అందులో సిరప్ అనేది కొంచెం అట్ట పెట్టుకు అంటకుండా క్లాత్ మీద పడి ఉంటుంది అనేసి క్లాత్ అయితే పెట్టుకోండి, పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే అనమాట. సో ఇట్లా చేసుకున్నాం కదా, ఇంకా ఇందులోనే మనం సిరప్లు అనేది చక్కగా పెట్టేసుకోవచ్చు, టానిక్స్ కానీ ఏ అయినా సరే. సో హైట్ అనేది చక్కగా సరిపోతుంది, హైటే పెట్టుకున్నాము. సో అట్టపెట్ట అనేది కట్ చేయకుండా వేస్ట్ చేయకుండా చక్కగా అయితే ఒక బౌల్ లాగా వచ్చింది, చాలా చాలా బాగుందనమాట. ఎట్లా ఉన్న దాంట్లో చక్కగా ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట, చిన్న చిన్నవి. సో పెద్ద అట్టపెట్టు ఉంటే పెద్ద దాంట్లో ఎన్నైనా పడతాయి, మీకు అందరికీ తెలిసిందే కదా. సో నాకైతే కొద్దిగా ఉన్నాయి కాబట్టి చిన్న అట్టపెట్టెలు అయితే సరిపోతాయి. చూసారు కదా, ఇంకెట్లా ఈ చిన్న అట్టపెట్టెలు ఇలాంటి మందులు కానీ టానిక్స్ కానీ సిరప్లు కానీ ట్యాబ్లెట్స్ అయినా పెట్టుకోవచ్చు, చక్కగా ఇట్లా సెట్ చేసుకోవచ్చు అనమాట. మనం అయితే చిందరవందరంగా ఇంట్లో చిరాకుగా చేయకుండా ఒక్క చాటనే ఉంటాయి, అన్నీ ఒక చాటు నుంచి తీసుకోవచ్చు. మళ్ళీ ఇట్లా ఒక సెల్ఫ్ కార్నర్ ఖాళీ చేసుకుని ఒక సెల్ఫ్లో చక్కగా చిరాకు లేకుండా ఇట్లా అట్టపెట్టెలో సెట్ చేసుకుని చక్కగా తీసుకుని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇదండి ఒక ఫస్ట్ ఇదైతే. ఇంకా రెండోది అయితే ఇంకా మనం డైలీ టీ తాగుతూ ఉంటాము, ఆ టీ పొడి అనేది వేస్ట్ చేయకుండా అయితే చక్కగా అయితే మనకు ఉపయోగపడేలాగా అయితే ఒక టిప్ అయితే చెప్తాను. ఇట్లా రెండు మూడు రోజులు అయితే అంటే ఎక్కువ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ పెట్టుకునే వాళ్ళు ఉంటారు అనమాట. సో ఎక్కువ పెడితే చా చాలు, చాలా మొక్కలకైతే వస్తుంది. నేనైతే కొంచెమే పెట్టుకుంటాను కాబట్టి ఒక టీ పొట్లం అయితే వేసుకుంటాను. ఇది ఒకసారి వడగట్టేసి వాటర్ పోసేసి చక్కగా అయితే ఇంకా రెండు మూడు రోజులు అయితే ఎండబెట్టుకోవాలన్నమాట. ఇట్లా కవర్ మీద అయితే ఎండబెట్టుకుని ఇంకా బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇలా వడగట్టుకునేది చక్కగా అయితే టీ పొడి అనేది చక్కగా ఎండిపోయింది. చక్కగా ఈ విధమైన ఈ విధమైన టీ పొడిని అయితే చక్కగా అయితే మొక్కలకైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి చక్కగా మొక్కలు హెల్తీగా ఉంటాయి, పువ్వులు బాగా పూస్తాయి అనమాట. నేనైతే ఒక టూ మంత్స్ నుంచి అయితే నేను ఇది చేస్తున్నాను. అంతకుముందు చేసేదాన్ని కాదు, మొక్కలన్నీ వాడిపోయి ఎండిపోయి అసలు పువ్వులే పూసేవి కాదు. చక్కగా అయితే ఎండిపోయిన దాన్ని చక్కగా ఫర్టిలైజర్గా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టీ పొడి అనేది వేస్ట్ చేయకుండా ఇలా మొక్కలకైతే ఎండబెట్టుకుని చక్కగా అయితే ఇట్లా మీకు ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలు చక్కగా ఇట్లా వేస్ట్ చేసుకోండి. నేనైతే జాజుల మొక్కకి గులాబీ మొక్కలకైతే ఇట్లా యూజ్ చేస్తున్నాను. చక్క పువ్వులు బాగా పూస్తున్నాయి అనమాట.
ఓకే అండి, ఎటువంటి ఖర్చు లేకుండా చక్కగా చిన్న చిన్న టిప్స్ అయితే మీకైతే ఉపయోగపడతాయి అనేసి ఇంకా చెప్పాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.